జగన్ కు నోటీసు, కారు సీజ్, తాడేపల్లి నివాసంలో స్వాధీనం, నల్లపాడు స్టేషన్కు తరలింపు నోటీసు అందుకున్న ఎమ్మెల్సీ లేళ్ల. పోలీసు అదుపులో కారు డ్రైవర్ singayya మృతిపై ఏపీ పోలీసు దర్యాప్తు ముమ్మరం. పోలీస్ స్టేషన్లో జగన్ కారు. వైసీపీ కార్యకర్త చీలి లింగయ్య మృతికి కారణమైన కేసులో మాజీ సీఎం జగన్ ప్రయాణించిన కారును పోలీసులు సీజ్ చేశారు. మంగళవారం రాత్రి గుంటూరు జిల్లా నల్లపాడు పోలీసులు తాడేపల్లి నివాసంలోని వైసీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డికి నోటీసు అందజేసి ప్రమాదానికి కారణమైన AP 40 DS 2349 number గల ఫార్చునర్ కారును స్వాధీనం చేసుకున్నారు. అనంతరం కారును నల్లపాడు పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇక్కడ వాస్తవానికి అక్కడ ఆంధ్రాల జగను, ఇక్కడ కేటీఆర్, ఇద్దరికి ఏమవుతుందంటే వీళ్ళకి ఒక మజాక్ అయిపోయింది రాజకీయం అంటే. ఈ హెచ్చడిగా హెచ్చడిగా చేస్తున్నారు, ప్రతి దాన్ని హెచ్చడిగానే చేస్తున్నారు. ఏ ఏ ర్యాలీలు కావచ్చు, ఏది కావచ్చు, వీళ్ళు చేసిన తప్పులకు తీసుకొని పోతే అక్రమ కేసులట అవి. అక్రమ కేసులు అయితే కోర్టులు లేవా, చట్టాలు లేవా? అంటే వాటి మీద మీకు నమ్మకం లేదా? అంటే వీళ్ళ మీద వీళ్ళు పెడితేనేమో సక్రమ కేసులు, వీళ్ళ మీద కేసులు పెడితే అక్రమ కేసులు. ఇగో ఇగో ఇట్లా ఉంటుంది ఇలా. అంటే వీళ్ళు చేసిన తప్పులను తప్పని చూపెట్టదు, తప్పని చూపిస్తే అక్రమ కేసులు. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు, రా నాయన ఇంకోడన్నా మర్డర్ చేస్తాడు, నా మీద అక్రమం కేసు పెట్టారు, నేను మర్డరే చేయలేదని అంటారు. అట్లాంటి పరిస్థితి తీసుకొస్తున్నారు మీరు. ఇప్పుడు మర్డర్ చేస్తాడు, దొంగతనం చేస్తాడు, నా మీద అక్రమ కేసు అంటే అది నడుస్తుందా? ఏం నేర్తురు? సరే అక్రమ సక్రమ కోర్టులో తేల్చుకుంటామని చెప్పాలి. సరే మా మీద కేసు అయింది, మేము చేసినామా చేయలేదు, అక్రమ కేసు అనేది ఎందుకు పెడుతున్నారు? అది సక్రమ కేసే, అది మీ మీద పెట్టిన కేసులన్నీ సక్రమైనవి, కోర్టులో తేల్చుకుంటామని చెప్పురు. అవన్నీ కాకుండా మా మీద అక్రమ కేసులు, అక్రమ కేసులు అయితే ఊరుకుంటారా? ఏం కోర్టు కళ్ళు మూసుకొని ఉంటుందా? వాళ్ళు కూడా పరిశీలించినాకనే కదా నిన్ను రిమాండ్కి పంపేది. మీ మీద కేసులు ఫలానా సెక్షన్లు పెట్టినామంటే యాక్సెప్ట్ చేసేది కూడా ఎందుకు మరి? అంటే అక్రమ కేసులు అంటే కోర్టు యాక్సెప్ట్ చేస్తుందా? చేయదు కదా. అవన్నీ తెలిసి కూడా ఎందుకు మరి ప్రజలల్లో ఎంతసేపటికి ప్రజలను తప్పుదోవ పట్టిస్తందుకు అక్రమ కేసులు అనేది ఒకటి వేయాలి, సిగ్గుండాలి ఈ అక్రమ కేసులు అంటందుకు. అన్ని సక్రమమైన కేసులే. ఇప్పుడు వచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే కేసులు పెడుతుందో ఈ పార్టీ మొత్తం అన్ని సక్రమ కేసులే పెడుతుంది, అక్రమ కేసులు ఎవరి మీద లేవు.